టూరిజానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని కానీ ఎందుకో ఎక్కువ అభివృద్ధి జరగలేదని ఎక్కడో ఫాల్ట్ ఉందని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు నాడు వైజాగ్ రీజనల్ ఇన్వెస్టర్స్ మీట్లో ఏపీ స్పీకర్ మాట్లాడుతూ ట్రైబల్ ఏరియాలో కొన్ని నిబంధనలు సవరిస్తే అనుకుంటున్నాను ట్రైబల్స్ ఏరియాలో ట్రైబల్స్ ఎక్కువగా పెట్టుబడులు పెట్టగలరా నాన్ ట్రైబల్స్ పెట్టుబడులు పెడితే తమ పెట్టుబడికి భద్రత ఉండదు ఏమో భయపడుతున్నారు దీనికి ఏమైనా రెమెడీ ఉందా అధికారులు స్టడీ చేయాలి నేను స్పీకర్గా మాట్లాడడం లేదు ఒక పౌరుడిగా మాట్లాడుతున్నానని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు అడుగులో ట్రైబుల్ యాక్ట్ ఉంది ఆ ఏమంటారండి వన్ ఆఫ్ సెవెంటీ వన్ ఆఫ్ సెవెంటీది కదండి ఆ వన్ ఆఫ్ సెవెంటీ ప్రకారంగా నాకు నాకు నాకున్న నాలెడ్జ్ చెప్తాను నాకు అది నాలెడ్జ్ దాని మీద నాలెడ్జ్ లేదు మీరు చెప్పాలి ట్రైబల్ ఏరియాలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా హోటల్ కట్టాలన్నా టూరిజం స్పాట్స్ కట్టాలన్నా ట్రైబిల్ అయ్యి ఉండాలంటారు మరి అంత ఇన్వెస్ట్మెంట్ ట్రైబిల్ చేయగలరండి వేరే చేయగలరా దాన్ని మీరు ఎలా ఎట్లా ఏం చేయాలి ఇప్పుడు మనం అంటే ఎవరి పైనుంచి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయగలరు త్రీ స్టార్ హోటల్లో ఫైవ్ స్టార్ హోటల్లో టూరిజం స్పాట్లో ఒక సినిమా హాల్లో ఇది కట్టగలరు టూ ట్రైబులే ఉండాలి ఆ ల్యాండ్ ట్రైబిల్ పేరునే ఉండాలి అంటే ఎవరు వస్తారు చెప్పండి అంత ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేయగలరు ట్రైబుల్తో పెట్టుకొని మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి ట్రైబుల్ పేరు పెట్టి రేపు ఎప్పుడన్నా సైట్ ఆదంటే మీరేం చేస్తారు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు అంతా ఏమైపోతారు దానికి ఏమైనా రెమెడీ ఉందండి ఇక డూ అనేది కాబట్టి ఎవరు రాసారు ఇన్వెస్ట్మెంట్ రాదు ట్రైబుల్ ఏరియాలో నేను ఫ్యాక్ట్ చెప్తాను నేను ట్రైబుల్ ఏరియాకి నియరెస్ట్గా ఉంది మా విలేజ్ కాబట్టి చెప్తున్నాను ట్రైబుల్ అంతా కోర్టు కోర్టు ఇన్వెస్ట్మెంట్ చేయ చేయగలరు మనం ఎవరో పక్కన ఉండి నలభై ఐదు ఉండి వారిని అతను పేరు పెట్టి ఇంగ్లీష్ మీద చేసాం అనుకోండి ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆ హోటల్ నాదన్నాడు అనుకోండి అప్పుడు మీరేమవుతారు దీనికి ఏంటి రిమిడీ ప్రభుత్వంలో మనం ఏం యాక్షన్ తీసుకోగలమా యాక్ట్లో ఏమైనా మార్పు తీసుకోగలవా అవన్నీ కూడా ఒకసారి స్టడీ చేయండి స్టడీ చేస్తే చాలామంది ట్రైబల్ ఏరియాలో నేను చూశాను సార్ మొన్న బెంగళూరు వెళ్ళాను ఆ కాఫీ తోటల్లో బెంగళూరు కర్ణాటక తమిళనాడు బార్డర్లో రిసార్ట్ ఉంటాయి అక్కడికి వెళ్ళాం మేము మా ఫ్రెండ్స్ అంతా కలిపి రాబురాబాద్ ఇంకా అక్కడికి వెళ్ళాం వెళ్ళాం వెళ్ళి దేశం ఉన్నాను నేను చూశాను అంత ట్రై బ్రహ్మాండంగా మంచి రిసార్ట్స్ వచ్చాయి అది కూడా ట్రైబుల్ ఏరియా కదా మరి అది కూడా ట్రైబల్ ఏరియాలో అంత పెద్ద రిసార్ట్స్ ఎలా కట్టారు అవన్నీ స్టడీ చేయాలి ముందు మనం అవన్నీ స్టడీ చేసిన తర్వాత ఇక్కడ విశాఖపట్నం మంచి అవకాశాలు ఉన్న సిటీ బ్రహ్మాండంగా ఉంది మంచి హాస్పిటల్స్ ఉన్నాయి తర్వాత మీకు ఇంకోటి ఈజీ మీ కలెక్టర్ విశాఖపట్నం కలెక్టర్ గారు గాజువాత కొండ ఉంటుంది ఏరాడ కొండ ఏదో ఏరాడ కొండ ఆ కొండ దిగి అటుపక్క దిగండి బ్యూటిఫుల్ బీచ్ ఉంది అక్కడ ఎప్పుడన్నా మీరు ఎంతమంది చూసారు ఇది ఓకే ఎలాంటి బీచ్ అండి ఇది ఆ పైన క్వార్టర్స్ కూడా కట్టారు నేవల్ క్వార్టర్స్ బెల్ట్ కట్టారు ఆ రోడ్డు కూడా ఉంది ఆ రోడ్డు మీద ఆపిడే దిగితే బ్యూటిఫుల్ ప్లేస్ ఎలాంటి రిసార్చ్ వచ్చింది అక్కడ ఒకసారి స్టడీ చేయండి కాలక్టర్ గారు మీరు ఒకసారి స్వయంగా స్టడీ చేయండి ఇక లాస్ట్గా మేము చేసింది కనుక రెండో విషయం ఏంటంటే నేను మగమాటం లేకుండా చెప్తున్నాను సార్ డోంట్ ఫీల్ అదర్వైజ్ ది అఫీషియల్స్ ఎవరు ఫీల్ అవ్వద్ంటే ఒక మాట చెప్తాను నేను ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ నేను అబ్జర్వ్ చేస్తాను నాకు తెలిసి కట్టు చెప్తున్నాను నా దగ్గర కూడా రెండు మూడు కేసులు వచ్చాయి ఎవరైనా ఇన్వెస్టర్స్ వచ్చి పర్మిషన్ పెడితే పర్మిషన్ ఇవ్వడానికి ఐదు నెలలు ఆరు నెలలు సంవత్సరం ఎందుకు సార్ మీకు వెనకాల తిరుగుతూ ఉంటారా అరే ఇన్వెస్ట్ చేయడానికి వస్తే కాగితం పెడితే మీరు క్లియర్ చేయడానికి ఎస్ఆర్ నో అని చెప్పడానికి వన్ ఇయర్ కావాలా మీకు ఆ టైం ఫిక్స్ చేసి సార్ విత్ ఇన్ వన్ వన్ వీక్ అప్లికేషన్ పెట్టిన తర్వాత ఎస్ఆర్ నో వన్ వీక్ చెప్పండి ஏதவபாபா இன்வெஸ்ட் செய்ய வச்சி திரி திரி தி கலெக்டர் ஆஃபீஸ் ஜுட்டும் தி டூரிஜம் டிபார்ட்மெண்ட் ஜு தி காலில் அடிக்கப்போய் செப்புலடி அனுக்க போயில் மாத்தம் நீ அஃசியல்ஸ் மாற்றம் தப்பா செகரட்டி கே சீனர் ஆஃபீசர் டம்ஸ் வித் டென் டேஸ் அப்ளிகேஷன் வச்சு டென் டேஸ்ல எஸ்ஆர்நோ ఎస్ట్ అనుకుంటే మీ మీ సపోర్ట్ ఏంటి టూరిజం డిపార్ట్మెంట్ సపోర్ట్ ఏంటి గవర్నమెంట్ సపోర్ట్ ఏంటి క్లియర్గా డైరెక్షన్స్ ఇవ్వడు సార్ ఎందుకు టూరిజం డెవలప్ అవుతుంది ఎండ సార్ స్పోర్ట్స్ మినిస్టర్ సార్ మేము మేము మొదటి నుంచి కూడా వాలీబాల్ ప్లేయర్ నేను కూడా ఇక్కడికి అనుబాబు కానీ మేము అందరం కూడా వాలీబాల్ ఆడేవాళ్ళం ఇలా మేము వాలీబాల్ తోడడానికి ఇతర ఇతర దేశాలు ఏం చూస్తున్నాం అప్పుడప్పుడు టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు మన బీచ్లో బీచ్ వాలీబాల్ ఎందుకు పెట్టకూడదు మనం బీచ్ కబడ్డీ ఎందుకు పెట్టకూడదు ప్రత్యేక స్టేడియం ఓపెన్ స్టేడియం పెట్టి ప్రతి సంవత్సరం కూడా బీచ్ వాలీబాల్ మెన్ అండ్ ఉమెన్ బీచ్ కబడ్డీ మెన్ అండ్ ఉమెన్ నేషనల్ ప్లేస్ సిబ్బుల్ బీచ్ పెట్టేయండి కదా స్పోర్ట్స్ లవర్స్ ఎంతమంది ఉన్నారు విశాఖపట్నం జిల్లాలో వాళ్ళందరూ ఎంజాయ్ చేయరా ఇంతకుముందు మనకి విశాఖపట్నంలో విశాఖ ఫెస్టివల్ చేసేవాళ్ళం మనం ఏంటి బాబు విశాఖ ఉత్సవం ప్రతి సంవత్సరం చేసేవాళ్ళం ఆరు సంవత్సరాలు చది కూడా లేదు ఆ మూడు రోజులు ఎంత ఎంత ఆనందం ఫెస్టివల్ కదా ఇటువంటివన్నీ ఎంకరేజ్ చేస్తే ఆటోమేటిక్గా టెంపుల్ టూరిజం ఉంది మనకి సింహాచలం శ్రీకాకుళం వరకు ఇన్ని టెంపుల్స్ ఉన్నాయండి పైన అరకు పాడేరు అనకాపల్లి నౌకాలమ్మ ఇటువంటి బ్రహ్మాండ టెంపుల్స్ ఉన్నాయి టెంపుల్ టూరిజం కూడా డెవలప్ చేసి మనం ఇన్ని అవకాశాలు ఉన్నాయి కానీ చేయలేకపోతున్నాం ఎక్కడ ఫాల్ట్ ఉందో ఆ ఫాల్ట్ సరిదిద్దండి సార్ ఇవాళ సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు అక్కడ మంత్రి గారు మంచిగా కొంచెం అద్భుతం ఈ మధ్య కలిసి చాలాసార్లు మాట్లాడే ఫోన్లో అతను కూడా ఏదో చేయాలా ఐనబాద్రి గారు ఏదో చేయాలని తప్పంతో ఉన్నారు ఇవన్నీ కూడా ఉపయోగించుకొని ఈ అఫీసర్స్ కూడా పాజిటివ్ మైండ్ పెట్టుకొని నెగిటివ్ మైండ్ వద్దు అఫీసల్స్కి ఈ విషయంలో పాజిటివ్ మైండ్తో క్లియర్ చేసి విశాఖపట్నాన్ని బ్రహ్మాండ టూరిజం స్టార్ట్గా డెవలప్ చేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరి తరపున మరి మంత్రి గారు శ్రద్ధ తీసుకోండి మీకు కావాల్సిన సపోర్ట్ మేము ఇవ్వడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది మీ అందరికీ కూడా ధన్యవాదాలు అని సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ